హలో ఎస్ ఈ రోజు వినాయక్ నగర్ లో పోలీస్ ద్వారా కార్డన్ సర్చ్ స్టార్ట్ అయింది ఈ కార్డన్ సర్చ్ లో దగ్గర దగ్గర మూడు వందల మంది పోలీస్ వాళ్ళు దాకా ఉంటారని చెప్పేసి ఒక అంచనా ఉంది ఈ రోజు ఇప్పుడు ఇది ఒక ఏరియా అనమాట ఒక ఏరియాలో ఇక్కడ ఒక స్మాల్ గ్రూప్ ఆఫ్ పోలీస్ పీపుల్ వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కొన్ని వెహికల్స్ పట్టుకున్నారు సో నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ ఇది దొంగ బండ్లు కావచ్చు విదౌట్ లైసెన్స్ ట్రావెలింగ్ కావచ్చు సో ఈ వెహికల్స్ ఇది చాలా పెద్ద ఎత్తున కార్డన్ సర్చ్ అనేది జరుగుతూ ఉంది ఇట్లా కొన్ని అసాంఘిక శక్తులు ఉండొచ్చు సో వీళ్ళకి ఏదో చాలా పెద్ద ఎత్తున పగడ్బందీగా ఏదో టిప్ వచ్చినట్టుందండి సో అందుకని ఇంత పెద్ద దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ పోలీస్ పర్సనల్స్ అంటే ఒక సిక్స్ టు సెవెన్ పోలీస్ ఐ మీన్ పోలీస్ స్టేషన్స్ వాళ్ళు కలిసి చేస్తున్న యాక్షన్ ఇది ఓకే వినాయక్ నగర్లో కూడా ప్రతి ఇంటిని సోదా చేస్తున్నారు సో ప్రతి ఇంటింటికి వెళ్ళేసేసి అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని టెనెంట్స్ని కనుక్కొని ఇవన్నీ చేస్తున్నారు ఒక ఇంట్లో కూడా యూనో పోలీస్ వాళ్ళు విచారిస్తున్నారు మీరు చూడొచ్చు ఇంట్లో కూడా విచారిస్తున్నారు సో ఈ రకంగా ఏదో విచారణ మొదలైతే అయింది సో ఇది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానివ్వండి దేశ ద్రోహులు కానివ్వండి ఎవరైనా ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళకి ఏదో టిప్ వచ్చింది ఇక్కడ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే గంజాయి డ్రగ్స్ ఇంకా నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ దొంగలు రౌడీ షీటర్స్ వీళ్ళని పట్టుకోవడానికి వీళ్ళని మ్యాప్ చేయడానికి ఇది ఒక ప్రయత్నము చక్కటి ప్రయత్నము మనం అందరం కలిసి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలి ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు రండి కార్డన్ సర్స్ వచ్చేసేసి ఎక్స్క్లూజివ్గా కైజర్ న్యూస్ ద్వారా మీకు వస్తుంది సో ఇప్పుడు ఇప్పుడు చూడండి సో చూసారు కదండి ఎంత మర్యాద పూర్వకంగా ప్రతి ఇంటికి వచ్చేసేసి మన పోలీస్ వాళ్ళు నో మర్యాద పూర్వక పూర్వకంగా వాళ్ళని కలుసుకొని ఎగ్జాక్ట్లీ ఏంటి ఎలా అవుతుంది ఎవరిది ఇల్లు ఇంట్లో ఎవరెవరు ఉంటారు ఏం చేస్తుంటారు ఆధార్ కార్డు చూపించమని చెప్పేసేసి ఏదైతే చూస్తున్నారు సో ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ డాగ్స్ వ్యాట్ను కూడా ఇక్కడ పరిశీలిస్తున్నారు పోలీసు వాళ్ళు సో ఇప్పుడు ప్రతి ప్రతీనో ప్రతి గల్లీకి ప్రతి దగ్గర ఇప్పుడు డీసీపీ మేడం గారు ఇక్కడికి అండ్ ఏసీపీ గారు కూడా ఉన్నారు వెంకటరెడ్డి గారు సో ఈరోజు వినాయక్ నగర్ ఏరియాలో అంటే నేరెడ్మేట్ పిఎస్ కింద వస్తుంది సో ఇక్కడ ఒక టెన్ లైన్స్లో ఆర్డినెన్ సర్చ్ ఆపరేషన్ చేపట్టడం జరిగింది దీనికి ఒక డీసీపీ ఆధ్వర్యంలో ఏసీపీ కుషాయ్ కూడా సిఐ నేరడ్మట్స్ సంధి తర్వాత అతని టీము తర్వాత ఆల్మోస్ట్ కుషాయి కూడా డివిజన్ ఫోర్స్ తో పాటు ఏఆర్ పోస్ట్ రాచకొండ అందరూ కలిపి దాదాపు నూట అరవై మంది ఈ యొక్క సర్చ్ ఆపరేషన్స్లో పాల్గొన్నారు సో ఈ సర్చ్ ఆపరేషన్స్లో బేసిక్ క్రైటీరియా ఏంటంటే మాకు వచ్చినటువంటి డైల్ హండ్రెడ్ కాల్స్ కానీ ఎనీ వాట్సాప్ ఇన్ఫర్మేషన్స్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకొని ఏ ఏరియాలో క్రైమ్ అప్కమింగ్ ఉంటుందో లేదంటే స్పాట్ అవుతుందో ఆ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకొని ఆ కోఆర్డినల్ సెర్చ్ అనేది మేము ఎప్పుడప్పుడు డైనమిక్గా చేంజ్ చేస్తూ వస్తున్నాము సో ఆ భాగంలో ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు ఈ వినాయక్ నగర్లో మనం ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది సో ఇది ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మన టెన్ సర్చ్ పార్టీస్ ఈ టెన్ లేన్స్లో సర్చ్ చేసి దాదాపు ఏవైతే మనకు ప్రొహిబిటెడ్ ఐటమ్స్ ఉన్నాయో ఇల్లీగల్గా ఏమైతే వాళ్ళు స్టోర్ చేసుకున్నారో అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో దాంట్లో లిక్కర్ బాటిల్స్ ఉన్నాయి తర్వాత గుట్కా ఉంది అండ్ దాంతోపాటు మనము ఎవరెవరైతే ఇక్కడ అన్ఆరైజ్డ్గా ఉంటున్నారో అందరితో పబ్లిక్తో అడిగి తెలుసుకోవడం జరిగింది సో ఎవరైనా అట్లాంటి స్పెసిఫిక్ ఇన్పుట్ మన వాళ్ళు కాకుండా బయట నుంచి ఎవరైనా వచ్చి కొత్తగా రీసెంట్గా జాయిన్ అయినా వాళ్ళ ఇన్ఫర్మేషన్స్ కలెక్ట్ చేసుకొని తర్వాతనే రెంటల్కి ఇవ్వాలని పబ్లిక్ అందరికీ చెప్పడం జరిగింది దీంతోపాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చెక్ చేసి ఎవరెవరు చలాన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాము ప్లీజ్ ట్రై టు పే దిస్ చలాన్స్ ఆన్ టైం అదే కాకుండా ఎవరెవరి దగ్గర ఈ వెహికల్స్కి డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేవు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా లేని వాటిని సీజ్ చేశాము సో వాళ్ళు సబ్సిక్వెంట్గా ఆ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి యూ క్యాన్ క్లెయిమ్ యువర్ వెహికల్స్ ఆ విధంగానే నెంబర్ ప్లేట్స్ కూడా ప్రాపర్గా లేనివి కూడా దాదాపు ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ సీజ్ చేశాము సో ఎంటైర్గా ఈ ఆపరేషన్లో మనకు ఎన్ఫోర్స్మెంట్లో ఈ లిక్కరు తర్వాత గుట్కా అండ్ ఆల్సో ద వెహికల్స్ ఇవి ప్రస్తుతం మనము సీజ్ చేసాము సో ఇలాంటి ఆపరేషన్స్ ఫ్యూచర్లో కూడా ఇంకా కండక్ట్ చేస్తాము బేసిక్లీ మాకు ఎక్కడైతే కాల్స్ వస్తున్నాయో కంప్లైంట్స్ వస్తున్నాయో అవన్నీ కూడా మేము క్రోడీకరించుకొని ఎక్కడ ఇంపార్టెంట్ అక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది సో ఇదే కాలనీలో మేము ఈ సర్చ్ ఆపరేషన్ చేసేటప్పుడు మాతో పాటు లోకల్గా ఉన్నటువంటి రెసిడెంట్స్ తర్వాత లీడర్స్ వీళ్ళందరూ కూడా మాకు కోఆపరేట్ చేశారు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మాకు చెప్పడం జరిగింది సో నేను పోలీస్ తరఫున వీళ్ళని అప్పించేయడం ఏంటంటే దే షుడ్ హ్యావ్ మోర్ సీసీ కెమెరాస్ యాక్చువల్లీ వాళ్ళే చెప్తున్నారు ఇంత ముందుగా ఒక చేంజ్ నచ్చింది అయితే ఎవరో పక్కింటి వాళ్ళు పెట్టినటువంటి కెమెరాలో డిటెక్ట్ అయింది ఒకవేళ ఆ కెమెరా కానీ లేకపోతే ఎవరో బయట నుంచి వచ్చి చేశారు అని చెప్పి అనుకునేటటువంటి ఒక సినారీ ఉన్నింది అది బట్ బికాస్ ఆఫ్ దట్ కెమెరా ఒక బ్యాక్ హెండ్ నుంచి వచ్చిన తర్వాత ఎవరు అనేది మనకు వాళ్ళ ఇంటి వాళ్ళు అర్థమైపోయింది అన్నమాట సో ఇట్ ఈస్ యాజ్ సింపుల్ యాజ్ దట్ మనకు లేకపోతే ఆ కంగారు భయం ఇవన్నీ ఉంటాయి ఇదే కాకుండా ఎన్నో రకాలుగా మనకు ఈ కెమెరాలు అనేవి పనిచేస్తాయి ఒక మనిషి అనేవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మనము అలాంటి విజిలెన్స్ ఇవ్వలేము బట్ కెమెరా అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పళ్ళు ఆర్పకుండా కూడా చేస్తుంది సో అది మన సేఫ్టీ సెక్యూరిటీ గురించి అని చెప్పి ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ద లీడర్స్ ఇప్పుడున్న ఇక్కడ దాదాపు ఎన్ని బ్లాక్స్ ఉన్నాయో ఫోర్ బ్లాక్స్లో లేన్ వైజ్ వాళ్ళని కెమెరాస్ ఎక్కడెక్కడైతే గ్రే ఏరియాస్ ఉన్నాయో అక్కడ పెట్టుకోవాలని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది దాంతోపాటు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంతమంది యూత్ ఉన్నారు సో వీళ్ళందరూ కూడా విమ్ గెట్ లాట్ ఆఫ్ కంప్లైంట్ రిగార్డింగ్ ద సెల్లింగ్ ఆఫ్ ద గాంజా తర్వాత కన్జూమింగ్ ఆఫ్ ది గాంజా సో విచ్ ఈస్ మో నాట్ అట్ ఆల్ టాలరబుల్ సో జీరో టాలరెన్స్ ఆన్ డ్రగ్స్ గవర్నమెంట్ వినాదం అది ఎవరైతే డ్రగ్స్ కన్జ్యూమ్ చేసినా క్వశ్చన్ అంటే వాళ్ళ స్వాధీనంలో ఉన్న అమ్మినా ఏది చేసినా కూడా దెట్ ఈస్ అ జీరో టాలరెన్స్ అంటే ద యాక్షన్ విల్ బి వెరీ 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 సివియర్ దాన్ని ఒకవేళ మీరు ఏదైనా ఆ విధంగా పట్టుబడితే నాని అలాంటి సెక్షన్స్ కింద మిమ్మల్ని చేయాల్సి వస్తుంటుంది ఎఫీఆర్ చేయడం ఏదంటే సో నేను నా అపీల్ ఏంటంటే అందరికీ సో ఈ దీస్ ఆ కైండ్ ఆఫ్ అన్ అవేర్నెస్ అందరికీ చెప్తున్నాము దయచేసి పెద్దల మాట వినండి బయట ఎవరైనా చెప్పినా స్కూల్లో చెప్పినా కాలేజెస్లో చెప్పినా లేకుంటే మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆర్గనైజేషన్స్ ఎవరు చెప్పినా వినండి సేమ్ టు డ్రగ్స్ మీ చాలా వరకు ఇప్పుడు అందరితో కూడా నేను మాట్లాడితే లాస్ట్ జనరేషన్ వాళ్ళు చెప్పినది ప్రెసెంట్ జనరేషన్ వినట్లేదు మోస్ట్ దేర్ అవుట్ ఆఫ్ హ్యాండ్స్ అన్నట్టు చాలా మంది బాధపడుతున్నారు ఎవరు ఏమి చెప్పినా కూడా ఇదన్ని మీ మంచి కోసం చెప్పడమే జరుగుతుంది దయచేసి మీరు స్టూడెంట్స్ అయినా లేకుంటే ఎవరైనా వర్క్ చేసే వాళ్ళైనా మీరు ఏదైతే చేస్తున్నారో దాంట్లో కాన్సన్ట్రేట్ చేసి ప్రొఫెషనల్గా మీరు బాగుపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము సో బేసిక్ కన్సెషన్ ఏ చిన్నది ఉన్నా కూడా ఇప్పుడు ఇంతమంది పబ్లిక్గా చెప్తున్నాము సో ఇఫ్ సమ్ టైమ్ నెక్స్ట్ టైం మాకు మీ మీదే ఏదైనా కంప్లైంట్ వచ్చాయంటే వీఆర్ గోయింగ్ వెరీ టఫ్ ఆన్ ద పీపుల్ ఈవెన్ ఏజ్ కూడా చూడము జిమ్నైల్స్ అని ఎవరైనా కానీ బికాస్ ఇట్ ఈస్ ఇస్ అ కైండ్ ఆఫ్ అండ్ డిజీజ్ అది కొంచెం ఏజ్ చిన్నది ఉన్నా కూడా మొత్తం కూడా వ్యాపించిపోతుందన్నమాట సో ఇది ఒకటి అండ్ ఆల్సో సైబర్ క్రైమ్స్ ఈ మధ్య ఎవరు ప్రతి ఎవరు చూసినా కూడా చేతిలో కెమెరాస్ అన్ని పెట్టుకొని మన సెల్ ఫోన్స్ చూస్తూ ఉన్నాము సో ఇఫ్ సంథింగ్ ఈస్ ఇంట్రెస్టింగ్ మీకు ఏదైనా ఉందే మీరు దాన్ని ఓపెన్ చేశారు అని అంటే అంటే తెలియని లింక్స్ కానీ ఏవైనా చేశారనంటే మీ మీ బ్యాంక్లో ఉన్నటువంటి పైసలు మీ దగ్గర ఉండవిగా సో దయచేసి మీరు ఏది లింక్ ఓపెన్ చేయాలన్నా ఏది మీరు వెబ్ ఛానల్స్ మీరు చూడాలి అనుకున్నా కూడా దాని ఆథెంటిసిటీ చూసి ఓపెన్ చేయండి అదర్వైజ్ మీకు అది వస్తువు ఉందంటే డిలీట్ చేసేసేయండి లేదు అని అంటే మీ పైసలు వెళ్ళిపోతే నిమిషాల్లో అవి దేశాలు కూడా దాటి వెళ్ళిపోతాయి ఎవరు కూడా మీకు మళ్ళీ ఇప్పించాలని ప్రయత్నం చేసినా కూడా చాలా డిఫికల్ట్ కాబట్టి మనము దీన్ని జరిగిన తర్వాత కంటే కూడా ముందే ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం సో దిస్ ఈజ్ ఆల్ అపీల్ ఫర్ ది యూత్ అండ్ ఆల్ ద రెసిడెంట్స్ ఆఫ్ ది వినాయక్ నగర్ తర్వాత మాకు ఈ ఆపరేషన్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ కూడా లోకల్ పీపుల్ అందరికీ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ ఆబ్వియస్లీ మన మీడియా యువర్ ద వాయిసెస్ ఆఫ్ ద గవర్నమెంట్ అండ్ ఆల్సి ద పబ్లిక్ దయచేసి మీరు ఇది అందరికీ అన్ని ఛానల్స్గా కూడా తీసు మీ సహకారంతోనే ఇంతవరకు కూడా ఇది తెలుస్తుంది మేము చేసిన ఒక చిన్న ఏరియాలో ఇట్ విల్ గో ఇట్ మల్ఫుల్ టైమ్స్ ఇన్ అదర్ ఏరియాస్ అండ్ ఐ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ వినాయక్ నగర్ పీపుల్ అండ్ ఆల్స్ పీపుల్గా తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ

బేసికలీ కోఆర్డినెన్స్ సర్చ్ ఆపరేషన్ ఈజ్ ఎ పార్ట్ ఆఫ్ ప్రివెంటివ్ పోలీసింగ్ ఫర్ ది పోలీస్ సో ఇప్పుడు రీసెంట్గా ఇది క్రైమ్ అనేది మల్టిపుల్ టైమ్స్ ఇంక్రీజ్ అయిపోయింది మల్టీ ఫోల్డ్ లెవెల్స్లో సో వీ హ్యావ్ టేకన్ దిస్ కోఆర్డినెన్ సర్చ్ ఆపరేషన్స్ ద ప్లాట్ఫామ్ టు చెక్ ఆల్ ది అంటే లైక్ అన్ఐడెంటిఫైడ్ పీపుల్ కానీ ఎవరైనా నాథరై స్టే ఉన్నా కూడా దాంతోపాటు వాళ్ళు ఏమైనా ఇఫ్ దే ఆర్ ఇండల్జింగ్ ఇన్ టు ఎనీ కైండ్ ఆఫ్ థింగ్ యాక్టివిటీస్ అనేది ఒకటి చెక్ చేసుకోవడము అండ్ ఆల్సో వెహికల్స్ వాళ్ళ డాక్యుమెంట్స్ సో దీంతో పాటు కూడా వీఆర్ యూజింగ్ దిస్ యాజ్ అ ప్లాట్ఫామ్ టు ఎడ్యుకేట్ ద పీపుల్ అండ్ యూ మోర్ అవేర్నెస్ ఆన్ ది సైబర్ క్రైమ్స్ డ్రగ్స్ అండ్ ఆల్సో ద క్రైమ్ ప్యాటర్న్ అండ్ ఆల్సో వాట్ ఆర్ ద స్టెప్స్ ది హ్యావ్ టు టేక్ ఫర్ ది విమెన్ సేఫ్టీ అనే వాటి మీద కూడా మేము చెప్తూ ఉన్నాము బట్ దిస్ అ కైండ్ ఆఫ్ అండ్ కమ్యూనిటీ పోలీసింగ్ దట్ ఆల్సో విఆర్ ఆల్సో ఇన్క్లూడెడ్ ఇన్ దిస్ క్యాస్ ఇంత ఏరియా మేము చేసిన తర్వాత ఏదో కొద్దిగా కొన్ని కొన్ని ఇల్లీగల్ థింగ్స్ దొరుకుతాయి కానీ బట్ మిగతా అంతా కూడా చాలా మంచి పబ్లిక్ ఉంటారు సో వీవిల్ హ్యావ్ దట్ ఇంటరాక్షన్ ఆల్సో సో దిస్ ఇస్ అ కైండ్ ఆఫ్ ఎన్ రిలేషన్ బిట్వీన్ ది పబ్లిక్ అండ్ పోలీస్ హౌ డూయింగ్ దిస్ క్యాస్ బట్ మేము ఏరియాస్ చూస్ చేసుకునేటప్పుడు బేసికలీ ఫ్రమ్ ఆర్ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూ మేము ఎక్కడ మా అవసరం ఉంది అనేది చూసుకొని వీఆర్ జస్ట్ పికింగ్ అప్ దోస్ ఏరియాస్ అండ్ వీఆర్ డూయింగ్ దిస్ ఆపరేషన్స్ మేడం మీరు ఇంతకుముందు చెప్పారు సేమ్ నో టు డ్రగ్స్ డ్రగ్స్ మీద చాలా చాలా సీరియస్గా తీసుకుంటామని చెప్పేసి ఈ డ్రగ్స్ని ఎన్డిపిఎస్ని ప్రివెంట్ చేయడానికి ఆఫ్ యాక్షన్స్ టేకింగ్ బేసిక్లీ అండి దిస్ ఈస్ కైండ్ ఆఫ్ ద నెక్సస్ దట్ ఈస్ బింగ్ హ్యాపనింగ్ ఫ్రమ్ ద సోర్సెస్ పెడ్లర్స్ అండ్ ది కన్జూమర్ సో మోస్ట్ ఆఫ్ ది థింగ్స్ వేరెవర్ వీఆర్ గెటింగ్ ద ఇన్ఫర్మేషన్ ఈస్ ఆల్ ది కన్జ్యూమర్స్ ఓ నెక్స్ట్ లెవెల్లో పెడ్లర్స్ వర్క్ వస్తుంది కానీ బట్ పెడ్లర్స్ లింక్ ఈస్ వెరీ బిగ్ సో ఇట్ ఇట్ ఈస్ లైక్ మా దగ్గరకు వచ్చే వరకు వెరీ లాస్ట్ లెవెల్ ఉంటుంది సో టూరిస్ట్ ది ఫస్ట్ లెవెల్ ఈస్ బికమింగ్ సోర్ట్ బికాస్ ఆఫ్ ద మాన్యువల్ థింగ్ డూయింగ్ సో పెట్లర్స్ అని మనం మనం సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్ బేసిక్గా చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్స్ అనొచ్చు వాళ్ళని డిస్ట్రిబ్యూటర్స్ ఒక్కొక్క ఏరియాకి షాప్స్లో ఎట్లా ఉంటాయి అట్లా కూడా షాప్స్లో కూడా దొరుకుతున్నాయి కొన్ని కొన్ని ప్లేసెస్లో అని చెప్పేసి కొన్ని వచ్చాయన్నమాట అట్లాంటిది ఏమన్నా మీ వరకు దృష్టికి తీసుకొని వస్తే కనుక విల్ విల్ యూ టేక్ టేక్ యాక్షన్ యాక్షన్ సర్టన్లీ వీ ద అండ్ హ్యావ్ వెరీ అంటే మచ్ ట్రైన్ టు దీస్ కైండ్ డ్రగ్స్ సో డైరెక్ట్గా మేము అవన్నీ కూడా కమర్షియల్ బెల్స్లో అన్ని తిప్పుతున్నాం ఇలాంటివి ఈ రోజు కూడా వీ హూజ్ అవర్ డాక్స్వాడ్ అనమాట సో ఇట్ ఆల్ వెంట్ అండ్ ఇట్ విల్ సర్చ్ బట్ ఇక్కడైతే దొరకలేదు బట్ సర్టన్లీ వెన్ యూ గివ్ కంప్లైంట్ విల్ సర్టన్లీ ట గారు ఏదైతే చెప్పారో సో ఇది డెఫినెట్గా ఎన్డిపిఎస్ అనేది డెఫినెట్గా మేము సహించబోమని చెప్పేసి ఈవెన్ నో ఏదైతే హుక్ హుక్కాస్ కానీ గుట్కా ఐ మీన్ వేప్స్ కానీ దీన్ని ఎట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహించము ఇది మాత్రం డెఫినెట్గా పనిషబుల్ అఫెన్స్ అని చెప్పి చెప్తున్నారు